1528 నుండి 2024, 500 సంవత్సరాల మన భారతీయుల నిరీక్షణ, మన హక్కు, మన ధర్మ సంపద. అయోధ్య శ్రీరామ జన్మభూమి విముక్తికై ఎందరో త్యాగమూర్తులు మన రాముని కోసం పోరాడి ఈ చారిత్రాత్మక ఘట్టాన్ని చూడలేకపోయినా మన భావితరాలకు ఈ అదృష్టం అందించారు. శ్రీరాముడు దేవుడే కాదు, మామూలు మనిషే, కేవలం ఒక రాజు మాత్రమే అని నిరూపించడానికి చాలామంది ప్రయత్నించారు. శ్రీరాముడు మనలాగా మామూలు మనిషిగా పుట్టినా, మనలాగే కష్టాలు పడినా వాటిని ఎదుర్కొని ధర్మ పరిపాలకుడిగా, సత్యవాక్ పరిపాలకుడిగా యుగపురుషుడైనాడు. ఆయన ధర్మ మార్గంలో మనం నడవాలి అని మనల్ని అందరినీ నడిపిస్తున్న మహాశక్తి శ్రీరాముడు. అందుకే శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ ఇంత కన్నుల పండుగగా మనం అందరం ఎటువంటి ఆటంకాలు, భేదభావాలు లేకుండా సంతోషంగా జరుపుకోగలిగాం. జై శ్రీరామ్.